ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల నుంచి కాల్స్ వస్తున్నాయి. చాలా వరకు గొర్రెలు మేకలు జ్వరంతో బాధపడుతున్నాయని, దగ్గు, విరోచనాలు, నోట్లో పుండ్లు ఉంటున్నాయని లక్షణాలు చెప్తున్నారు. వాటికి సంబంధించిన చికిత్స తెలియజేయండి అని చాలామంది అడుగుతున్నారు. ఆ ఫోన్ కాళ్ళను, ఆ వాట్సాప్ మెసేజ్లను దృష్టిలో పెట్టుకొని ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇప్పుడు చెప్పిన లక్షణాలన్నీ వింటుంటే చాలా మందలలో PPR వ్యాధి ఉందని తెలిసిపోతుంది. ఆ లక్షణాల ప్రకారం చాలామంది విరోచనాలు ఉంటే ఏవో ట్యాబ్లెట్లు వాడడం, దగ్గు ఉంటే ఎన్రోఫ్లాక్సిన్ వాడడం, ఈ విధంగా లక్షణాలు తగ్గేంత వరకు చేస్తున్నారు. కానీ ప్రతి రెండు రోజులకు ఒకటి రెండు గొర్రెలు చనిపోతూనే ఉన్నాయి. ఒకరి దగ్గర అయితే వంద శాల్తీలు తీసుకొస్తే ఒక నెల తర్వాత చూస్తే అవి ముప్పైకి మిగిలినాయని చెప్పారు. రోగంలో గొర్రెలు మేకలు ఒకేసారి మరణించినట్టు PPR వ్యాధిలో మరణించవు. కానీ అప్పుడొకటి అప్పుడొకటి ఆ విధంగా మంద మొత్తుకుపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి గొర్రెలు మేకల పెంపకందారులు PPR వ్యాధిని ఏ విధంగా అరికట్టాలి అనే విషయంలో ఇంట్రెస్ట్ తీసుకోవాలి. వాటి గురించి అవగాహన కలిగి ఉండడం అవసరం. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీతో పాటు మీ పక్కన ఉన్న గొర్రెలు మేకల పెంపకందారులందరికీ ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. లక్షణాలు మీరు ఎవరికి చెప్పినా ఏదో మందు పేరు చెప్తుంటారు, అది వాడడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. మూలం కనుక్కొని అది PPR వ్యాధి అని గుర్తిస్తే కానీ పరిస్థితులన్నీ చక్కబడవు అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. PPR వ్యాధి అనేది పురుగు రోగము, పారుడు రోగం, ఇది ఒక వైరల్ వ్యాధి. ఈ వైరల్ వ్యాధిలో ముఖ్యంగా అనేక రకాల లక్షణాలు ఉన్నప్పటికీ నాలుగు లక్షణాలు చాలా ఇంపార్టెంట్, అవి గుర్తుపెట్టుకోండి. ఒకటి జ్వరం, నూట ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉంటుంటాయి. గొర్రెలు మేకలు మేత తినవు, నీరసపడిపోతాయి. రెండో లక్షణం ఏంటంటే నోట్లో, చిగుళ్ళలో, పెదవుల్లో, నాలుక మీద పొక్కులు ఏర్పడి తర్వాత అవి పుండ్లు ఏర్పడతాయి. అవి ఉండడం వల్ల మేత తినవు. మూడో లక్షణం ఏంటంటే దగ్గుతుంటాయి, చీమిడి గారుతుంటుంది, దానివల్ల శ్వాస తీసుకోవడం అనేది కష్టమవుతుంది. నాలుగవది ఏంటంటే పలుచటి నల్లటి విరోచనాలు అవుతుంటాయి. ఈ విరోచనాలు కావడం వల్ల గొర్రెలు మేకలు నీరసానికి గురై తొందరగా మరణించే అవకాశం ఉంటుంది. నేను చెప్పబోయే ఈ నాలుగు పనులు కనుక మీరు చేస్తే తప్పనిసరిగా మీ మందలో మరణాలు సంభవించకుండా ఉంటాయి. ఇప్పుడు చెప్పినట్టు వందకు ముప్పై మిగలకుండా వందకు తొంభై మిగులుతాయి, ఒక పది చనిపోతుండొచ్చు. కాబట్టి ఈ నాలుగు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. మనం అనుకునే నాలుగు విషయాల్లో మొట్టది మొదటి విషయం ఏంటంటే, మీరు ఉదయమే పాకలోకి వెళ్ళిన తర్వాత ఏ గొర్రెలు మేకలు నలతగున్నా, నీరసంగా ఉన్నా, జ్వరంతో ఉన్నా, దగ్గుతున్నా, విరోచనాలున్నా వాటిని గుర్తించి వెంటనే సెపరేట్ చేయాలి. పాకను ఫినాయిల్తో శుభ్రం చేయాలి.
రెండవ విషయం ఏంటంటే ఆరోగ్యంగా, హుషారుగా, యాక్టివ్గాను ఉన్న వాటికి ఆలస్యం చేయకుండా అవసరమైతే మీ దగ్గర హెలికాప్టర్ ఉంటే హెలికాప్టర్లో వెళ్ళైనా కానీ PPR వ్యాక్సిన్ తీసుకొచ్చి వెంటనే చేయించండి. మీరు ఆలస్యం చేశారనుకోండి, ఆ PPR వ్యాక్సిన్ పనిచేయడానికి ఇరవై రోజులు పడుతుంది. ఈ ఇరవై రోజుల్లో కూడా కొన్ని చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మరణాలు మరిన్ని సంభవించకుండా ఉండాలంటే సాధ్యమైనంత త్వరగా PPR వ్యాక్సిన్ ఆరోగ్యమైన వాటికే చేయండి. ఏమాత్రం నలతగున్నా, జ్వరం ఉన్నా, మేత తినకపోయినా వాటికి చేయించకండి. సరే, ఇప్పుడు అనారోగ్యమైన వాటిని పక్కకు పెట్టాం. వాటిని ఏం చేయాలి? వాటిని లక్షణాల ప్రకారం ట్రీట్మెంట్ చేయాలి. ఇది మూడో పాయింట్. ఆ ట్రీట్మెంట్ గురించి ఒక మూడు ముక్కలు మీకు చెప్తాను. గొర్రెలు మేకల పెంపకందారులు చికిత్స అనగానే వాళ్ళ ధ్యాస అంతా మందులపైకి వెళ్తుంది. దానికంటే ముందు పీపీఆర్లో ఈ నోటి పుండ్లు వీటి వల్ల మేత తినవు కాబట్టి నీరసపడిపోతాయి, విరోచనాల వల్ల డిహైడ్రేషన్ గురవుతాయి. మొదలు వాటిని సంరక్షించడం చాలా అవసరం. దానికి తయారు చేయడం, లేకపోతే అరటిపళ్ళు తినిపించడం, గంజి తయారు చేయడం, దాంట్లో కొంత ఉప్పు బెల్లం కలిపి ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం తాగించడం చాలా అవసరం. అవసరమైతే ఓరోజాల్ పౌడర్ కానీ ఎలక్ట్రాల్ పౌడర్ లాంటివి కలిపితే అవి నీరసపడకుండా ఉంటాయి. మనం ఏ మందులు వాడినా తట్టుకునే సామర్థ్యం వాటికి ఉంటుంది. ఈ జావ తాగిచ్చిన తర్వాత నోటి పుండ్లను పొటాషియం పర్మాంగనేటు ఒక శాతం నీళ్లతో కడిగేయాలి. తుడిచిన తర్వాత దాని మీద బోరిక్ యాసిడ్, గ్లిజరిన్ కలిపి నోట్లో మొత్తం పూయాలి. అవసరమైతే నాలుకకు పూయాలి. అది నాకినా కానీ డేంజర్ అయితే ఏం కాదు. ఆ విధంగా చేయాలి. రెండవది ఏంటంటే జ్వరము నీరసంగా ఉన్నాయనుకోండి, అటువంటప్పుడు జ్వరం తగ్గడానికి మెలనెక్స్ ప్లస్ ఇంజెక్షన్ చేయాలి, బెలామిల్ ఇంజెక్షన్ చేయాలి. దగ్గుతున్నాయనుకోండి, అటువంటప్పుడు ఎన్రోఫ్లాక్సిన్ లాంగ్ యాక్టింగ్ ఇంజెక్షన్ చేయాలి. అది మూడు మిల్లీ లీటర్లు కండకు చేయాలి. ఒకసారి చేస్తే డెబ్బై రెండు గంటల వరకు ఇంజెక్షన్ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. డెబ్బై రెండు గంటల్లో జబ్బు తగ్గిపోతే మళ్ళీ చేయని అవసరం లేదు. ఒకవేళ ఇంకా అనుమానం ఉంటే మళ్ళీ ఒక్కసారి చేయండి. దాంతోపాటు ఎవిల్ కానీ జీత్ కానీ ఇటువంటి ఇంజెక్షన్ రెండు మిల్లీ లీటర్లు ప్రతిరోజు ఒక ఐదు రోజులు చేయాలి. నాలుగవ విషయం ఏంటంటే విరోచనాలు తగ్గడానికి నియోడాక్స్ పౌడర్ అని దొరుకుద్ది, వేరే బ్రాండ్స్ కూడా ఉంటాయి. రెండు నుంచి మూడు గ్రాములు ప్రతిరోజు ఒక్కొక్క గొర్రెకు మేకకు తాగించాలి. ఐరోలిను, ఎంట్రోక్యాప్, కోట్రేమాలు, టీ ప్లాక్స్ జెడ్ ఇటువంటి మాత్రలు కూడా వాడవచ్చు. ఐదో విషయం ఏంటంటే PPR వ్యాధిలో వ్యాధి నిరోధక శక్తి తగ్గకుండా ఉండాలంటే, ఇది వైరల్ వ్యాధి కాబట్టి లెవిమోజాల్ అనే ఇంజెక్షన్ను చేస్తే ఇమ్యూనిటీ పెరిగే అవకాశం ఉంటుంది. ఇమ్యూనిటీ పెరగడం వల్ల తొందరగా వ్యాధి రాదు. ఒకవేళ వ్యాధి వచ్చినా కానీ తొందరగా నయమయ్యే అవకాశాలు ఉంటాయి. దానికోసం లెవిమోజాల్ ఇంజెక్షన్ను ఒక ముప్పై కిలోల శరీర బరువు లోపున్న వాటికి ప్రతి పది కిలోలకు ఒక మిల్లీ లీటర్ చొప్పున చర్మం కింద వేయించాలి. ఫిఫ్టీన్ కేజీ బాడీ వెయిట్కు ఒక మిల్లీ లీటర్ చొప్పున ముప్పై కిలోల పైగా ఉన్న వాటికి చర్మం కింద వేయించాలి. దీనివల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, తొందరగా ఈ వైరల్ వ్యాధులు రాకుండా అవసరమైతే ఐదు రోజుల గ్యాప్తో ఈ ఇంజెక్షన్ను మళ్ళొకసారి చేస్తే సరిపోతుంది. అంతేగాని ఎన్రోఫ్లాక్సినో లేకపోతే ఏవిల్లాగా దీన్ని వరుసగా చేయాల్సిన అవసరం లేదు. ఇది చికిత్స గురించి. ముందు నోటి పుండ్లు శుభ్రం చేయడం, రెండవది జ్వరం నీరసం కోసం ఇంజెక్షన్లు వాడడం, దగ్గు తగ్గడానికి లాంగ్ యాక్టింగ్ యాంటీబయాటిక్ వాడడం, విరోచనాలు తగ్గడానికి నియాక్సీ పౌడర్ వాడడం, ఇమ్యూనిటీ పెరగడానికి లెవిమొజాల్ ఇంజెక్షన్ వాడడం. ఈ పనులు మీరు చేయడం చాలా అవసరం. ఇప్పుడు చెప్పిన వైద్యం చేశాము, నోటి పుండ్లు కడిగాము, పాకలను శుభ్రం చేశాము అని అనుకుంటుండొచ్చు. కానీ మీరు చేయాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు సంతలో కానీ బయట కానీ కొత్తగా గొర్రెలు కానీ మేకలు కానీ కొనుక్కొచ్చారనుకోండి, వాటిని వెంటనే వీటిలో కలిపారనుకోండి, కథ మళ్ళీ మొదటికి వస్తుంది. కాబట్టి కొత్తగా కొన్న వాటిని ఎట్టి పరిస్థితిలో ఇరవై ఒక్క రోజులు విడిగా ఉంచి వాటి ఆరోగ్యాన్ని పరిశీలించి వాటికి కూడా deworming వ్యాక్సినేషన్ చేసి అప్పుడు మాత్రమే ఈ మందతో కలపాల్సిన అవసరం ఉంటుంది. వారానికి ఒకసారి పాకలో పొడి సున్నం కలుపుతూ ఉండండి. ఆ విధంగా చేస్తే చాలా వరకు వ్యాధులు సోకకుండా ఉంటాయి. ప్రతిరోజు పాకలో ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి లోపలికి వెళ్ళి ఏవి అనారోగ్యంగా ఉన్నాయి, ఏవి నలతగా ఉన్నాయని చూసి వెంటనే సెపరేట్ చేయడం అనేది అత్యంత ముఖ్యమైన పని. దానివల్ల వ్యాధి మందలో ఉన్నటువంటి ఇతర గొర్రెలకు వ్యాపించకుండా మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. గొర్రెలు మేకల పెంపకందారులు PPR వ్యాధి చికిత్స విషయంలో, నివారణ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండి వాళ్ళ మంద సంఖ్య తగ్గకుండా జాగ్రత్త పడతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.